నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వినాయక చవితి సందర్భంగా పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాలను సందర్శించిన మంత్రి నారాయణ సతీమణి రమాదేవి కుటుంబ సభ్యులు నెల్లూరు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు మంత్రి నారాయణ. NLR LIVE న్యూస్లో ప్రత్యక్ష ప్రసారంలో చూద్దాం.
ఝాన్సీ లక్ష్మీబాయి की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की बोलो गणेश महाराज की।
అన్న, ఇది చూడు అన్న, ఇది చూడు, చూడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అన్న, కమిటీ చూడండి అన్న.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు గాంధీ రోడ్లోని ఈ యొక్క గణేషుని యాక్చువల్గా కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఇక్కడ ప్రార్థించుకోవడం జరిగింది. ఇక్కడ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి విక్రమసింహపురి ఆ కమిటీ వాళ్ళు యాక్చువల్గా దీన్ని చేస్తున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రత్యేకించి వినాయక చవితి నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళము పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఎదురు చూసే పండగ మన వినాయక చవితి. విఘ్నాలకి అధిపతి ప్లస్ సిద్ధి బుద్ధులకు అధిపతి అయిన వినాయకుడి యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ ఉండాలని మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.